ఈ డబ్బాల్లోకి వేస్తారు సార్. ఇవి తీసుకుపోతాం సార్. ఇవి తీసుకుపోయి ఇంకా మేము అక్కడ వేసుకుంటాము. ఈ సబ్ ఈ కవర్లు, పేపర్లు ఇవన్నీ తీసేసి సెగ్రిగేట్ చేసి ఇప్పుడు టమాటా పండ్లు అవన్నీ చేస్తాం
అవన్నీ సెగ్రిగేట్ చేస్తారు. ఏంటమ్మా మీరంతా రైతులా లేకుంటే డ్వాక్రా సంఘాలా, పొదుపు సంఘాలు?
కొట్టుకోవాలం సార్.
ఎక్కడ కొంటున్నావు?
పై మార్కెట్ సార్, ఇక్కడ బుడ్డల మార్కెట్ సార్, బుడ్డల మార్కెట్.
ఎక్కడమ్మా? అక్కడ కొని ఇక్కడ తెస్తున్నారు రైతులమ్మా.
రైతులం
నీ మీరే వేస్తున్నారమ్మా?
మేము మేమా సార్, ఎకరన్నర సార్, ఎకరన్నర.
ఎంత వేసారమ్మా మీరు? ఎకరన్నర వేసారమ్మా. నువ్వేంటమ్మా, నువ్వు రైతమ్మా?
డ్వాక్రా సార్,
డ్వాక్రా మహిళలు. ఎక్కడ కొంటున్నామ్మా ఇవన్నీ?
పై మార్కెట్ నుంచి వస్తుంటాం సార్.
పై మార్కెట్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఏమ్మా?
కొత్త బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ మార్కెట్ కానీ సార్, అక్కడ నుంచి.
అక్కడి నుంచి వస్తాయి. ఓకే అమ్మా, ధన్యవాదాలు.
సార్. జూన్ అవి మామిడి పండ్లు సార్. జూన్.
నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా. నమస్కారం అందరికి, నమస్కారాలు. నమస్తే అమ్మా. ఏంటా ఏంటి ఇవన్నీ?
బెనిస పని సార్ ఇది.
బెనిషా.
అవును సార్,
ఏమేమి? నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటినా సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
మూడు ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత ఉంటుంది సార్. మామూలుగా
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
ఎన్ ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అట్లేనే ఎనభై.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు.
అవును సార్, చిన్నది కదా నేను.
అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు వేయలేదు, క్రిమి సంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు కొంచెం కొంచెం నాకు.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్ కూడా పెట్టినాను పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
మరకం సార్ కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్.
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన కానుంటి కూడా మన దానికి బయట పోతే వేరే రేట్ ఇస్తారు. ఈడ ఉంటే మనం వాళ్ళకి మేలు, మనకి
నీకు మొత్తానికి ఎంత వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్. అంటే దీనికి ఒక డెబ్బై ఎనభై వేలు వస్తుంది, సపోటాకి కొంచెం వస్తుంది, జాంపళ్ళు కూడా
లక్ష ఇరవై వేలు వస్తుంది. మొత్తం కలిసి మూడు పంటలు కలిపి లక్ష ఇరవై వేలు.
కలిసి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్.
ఓకే, నీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు
ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా, బాగున్నావా? నమస్కారం. కరివేపాకు నీదేనాయా? ఎన్ని ఎకరాలు వేస్తున్నావు? ఎకరం వేస్తున్నావు. ఎప్పుడు కోసావు? నిన్న ఈరోజా? పొద్దున కోసావు. దీని మీద ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతూ ఉంటావా? నీళ్లు పోస్తూ ఉంటావు కొద్ది కొద్దిగా. ఏమేమి పంటలు వేసావు? ఇది ఒకటి, బీర, ఈ రెండేనా? అమ్మా నువ్వు రైతేనా? ఏమేమి ఆకుకూరలు వేసావమ్మా?
పాలకూర, తోటకూర, మెంతల కూర, పుదీనా, గోంగూర.
ఎన్ని ఎకరాలు వేసావమ్మా నువ్వు? రెండు ఎకరాలు వేసావమ్మా. మీ ఆయన వ్యవసాయం చేస్తాడా? పిల్లలు ఏం చేస్తారమ్మా?
పని పని చేస్తారు సార్.
పని చేస్తారమ్మా. ఈ రెండు ఎకరాల్లో ఏమాత్రం కూరగాయల ఆదాయం వస్తుందమ్మా నీకు?
కూలి అన్నట్టు చేసుకుంటాం దాంట్లోనే.
ఎంత వస్తుంది నెలకు?
పదివేలు పదహైదు వేలు అంత పెట్టుబడులు అన్నీ తీసేసి
రోజుకి ఎంత వస్తుందమ్మా?
ఓనాడు అమ్మడు పోతే బాగా వస్తాయి, అమ్మడు కొన్నాడు త్యాగం పచ్చి సరుకు కదా సార్.
అదే అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం.
సార్. ఇక్కడ బోర్డులు రాసింటారు సార్ అని మేడం మిస్టర్ ఆఫీసర్ దీని ప్రకారమే రా బోర్డుల మీద వేస్తారు సార్. ఇంకా దాన్ని ప్రవేశకుని వేస్తారు. అందులో వచ్చి ఈడగానే ఉంది సార్.
ప్రతిరోజు రాస్తున్నారా?
ప్రతి రోజు రాస్తారు సార్ అది
రోజు డేట్లు.
ఏ డేట్ ఉంటే ఆ డేట్కి. మరి ఈడగానే రన్ చేసినారు సార్.
అది ఒక ఎలక్ట్రానిక్ బోర్డు.
కలెక్టర్ బోర్డు పెట్టినారు సార్.
ఏంటమ్మా బాగున్నారా? రైతులా? నువ్వే పండిస్తున్నామా?
నేనేమంటున్నా సార్,
ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
ఓ ఎకర వేసినాం సార్.
ఒక ఎకరా వేసారు.
సార్
ఇది ఒకటేసారి వస్తుందా, వరుస వరుసగా వస్తూ ఉంటుందా?
కొంచెం వెనుక ముందు వేసుకుంటాం సార్, కాస్తనే ఉంటుంది. ఇది మందులు వేస్తుంటే కాస్తనే ఉంటుంది. నీళ్ళు కట్టాలా
అంటే ఆ మారిగా మొత్తం పంట పెట్టినప్పుడు ఆ మారిగా పెట్టావు కాబట్టి కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన ఎరువులు వేస్తూ ఉంటాయి.
సార్.
సంవత్సరం అంతా వస్తుందా?
ఆరు నెలలు వస్తుంది సార్.
ఆరు నెలలు వస్తుంది. ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
దండిగా వస్తుంది, బాగా వస్తుంది సార్. ఇది మనం మందులు బాగా కొట్టుకుంటే బాగా పంట వస్తుంది
చూడడానికి బాగున్నాయి మన సొరకాయలు.
సార్.
ఓకే అమ్మా, గుడ్.
రైతులు
మీదేనమ్మా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
నూతన పల్లె సార్.
ఏమేమి పంటలు వేసావమ్మా?
వంకాయ,
వంకాయ ఒకటి, ఇది ఒకటి, మిరపలో మిరప ఒకటి, బెండకాయ కూడా వస్తుంది.
బెండకాయ సార్.
ఈ మూడు ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసాం.
ఇది ఒక ఎకరా, ఇది ఒక
ఎన్ని రోజులు వస్తావమ్మా నెలకి ఇక్కడికి నువ్వు?
మేము వస్తాయి మూడు నెలలు నాలుగు నెలలు వస్తాయి.
మూడు నాలుగు నెలలు వస్తారు. మళ్ళా కంటిన్యూషన్ వేసుకోలేదా?
కంటిన్యూ రావాలంటే స్టెప్ స్టెప్ మార్చుకుంటాం సార్, పంటలు మార్చుతాం.
మళ్ళా చేయాలా? ఓకే అమ్మా, గుడ్.
సార్.
నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా.
ఇదే సార్
నమస్తే అమ్మా.
విజయమ్మ సార్.
నమస్తే సార్.
ఏంటమ్మా జయమ్మా, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్ ఇవి.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇది.
రైతుల పంటను మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
రైతులకు అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఈ ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలపైన సార్. ఫుడ్ బంగడి సార్ ఇది. ఫుడ్ బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ
ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినాడు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్కి
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందా లేదో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకాట ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీకి ఇంత అని ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది, బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం ఇక్కడ పే చేస్తారు.
దాని దాని ప్రకారం అమ్ముకుంటాం సార్. అవును సార్, అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్. నలభై రూపాయలు కొట్టాలి.
నలభై రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే. నా కొడుకు దగ్గర ఉంది సార్.
కొడుకు దగ్గర ఉంది. ఓకే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ చేసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్, ఆఫీస్లో పెట్టి.
అదే
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్. సరే సార్.
కరెక్ట్గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా.
సరే సార్.
కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టినట్టు చూపించేసి పోతారు.
అవును సార్, అవును సార్, అవును సార్, నష్టపోతాను సార్.
అప్పుడు నువ్వేమవుతావు? నష్టపోతావు కదా.
సార్ మా ఆయనకు పింఛను రాలే సార్, అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి. మా ఆయనకు షుగర్ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పని చేయలేడు. దీని మీద బతకాలి సార్ మేము.
సార్
ఇది ఒకసారి నేను చెప్తాను, కలెక్ట్ వచ్చాడమ్మా, నేను చెప్తాను ఇప్పుడే.
సరే సార్, నమస్తే సార్.
పర్లేమా, ఓకే అమ్మా.
ఓకే సార్,
అంటే బాగున్నావా? రైతేనా? Thank you అమ్మా. నువ్వేంటమ్మా రైతులేనా? ఏ ఊరమ్మా? భూపాలనగరమ్మా. నువ్వు కూడా రైతేనమ్మా? ఓకే అమ్మా.
ఇట్లా ఉన్నాం సార్ కొంచెం.
ఏంటమ్మా నమస్కారం. ఆవిడ పెన్షన్ రావాలంటే ఆవిడ హస్బెండ్కి రాసుకోండి.
Okay sir.
నమస్కారం. ఏంటి ఫ్లవర్స్ అని నువ్వేనా పండించేది? ఏమ్మా? ఏంటమ్మా మీరే పండిస్తున్నారమ్మా? ఇవన్నీ మీకు ఎక్కడెక్కడ కూర్చోవాలో ఇయర్ మార్క్ చేసేస్తారా? పూలు ఇక్కడ ఈ మరి కానీ. ఓకే, నమస్కారం. ఏంటి నిమ్మకాయలు నీవే బయట తెచ్చావా? నువ్వేనా? ఎక్కడ పొలం ఎక్కడ?
నూతనపల్లె సార్.
ఎన్ని ఎకరాలు వేసావు?
నాలుగు ఎకరాలు ఉన్నాయి సార్.
ఎంత వస్తుంది ఎకరాకి?
పర్లేదు సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏమ్మా ఎంత వస్తుందమ్మా?
ఎకరాకు రెండు లక్షలు వస్తుంది సార్.
రెండు లక్షలు వస్తుంది. ఇంకొంచెం పెద్ద కాయ ఇది ఇంతేనా సైజు?
ఇప్పుడు సార్ ఇంకా లావు వస్తుంది సార్.
వెరైటీ
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువనే వస్తుంది.
తక్కువ వస్తుంది. ఓకే, నమస్కారం.
ఇక్కడ అన్ని పూలంగలు ఇక్కడ అన్ని పూలంగలు సార్, అన్ని పూలంగలు.
నమస్కారం. ఇక్కడ కూడా
పూలంగళ్ళు పండ్లంగళ్ళు అన్నీ సార్.
ఏమ్మా?
బాబాకు పడుతుంది అంటే రెండు సార్. ముగ్గురు ఆడపిల్లలకి పింఛన్ రాలే, ఇట్లా ఒంటరి జీవితం బతుకుతుంది.
ఓకే, ఇప్పుడు ఇస్తున్నారమ్మా. ఎక్కడ కాదు, ఇప్పుడు అందరు మీ పేర్లను రాసుకున్నాం, వెరిఫికేషన్ చేసా కలెక్టర్ గారు అది వెరిఫై చేసుకొని చేయించండి.
జీవనోపాధం జరగాల సార్. సార్
ఇప్పుడు ఎట్లా వీడియో పెన్షన్ ఇస్తున్నాం, అది ఇప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు ట్రేడింగ్ లీడర్గా ఉన్నావు, గట్టిగా ఫైట్ చేస్తున్నా.
నేనేం లేను సార్, పక్కన అంతే.
నానా మీరిది పక్క పక్క ఇండ్లా లేకుంటే ఇక్కడే పక్క పక్కన?
నాది నన్నూరు,
పెద్ద దగ్గర
వేరే వేరే దగ్గర నుంచి వచ్చారు.
నేను పక్కన ఉండదు కాబట్టి హెల్పింగ్ ఉంటుంది.
ఓకే,
ధైర్యం రాదు కదా బాబుకి.
చేద్దాం. ఓకే అమ్మా, చేద్దాం.
కంపల్సరీ సార్. నువ్వు ఒకటి పిల్లలు చేసావంటే నీ పేరు జీవితాంతం ఉంటది.
చేయమంటాను. చూడు, ఆ అమ్మాయికి ఆడపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని పీ ఫోర్ కింద దత్తత తీసుకొని ఆ అమ్మాయి పిల్లల్ని చదివించే బాధ్యత కూడా తీసుకోండి.
ముగ్గురు ఆడపిల్లలు. బియ్యం కార్డు రాలేదు సార్, రేషన్ కార్డు లేదు, ఇళ్ళ స్థలాలు రాలేదు.
బియ్యం కార్డు కూడా లేదంటారు చూడండి, అన్నీ సెట్ చేయండి.
ఖచ్చితంగా మాత్రం దయచేసి ఒక్క హెల్ప్ చేశారు.
చేయమంటామా చేయమంటాం చేయమంటాం తల్లి. నమస్కారం.
ఇవన్నీ పండ్లు సార్,
ఇవన్నీ ఎక్కడమ్మా బయట నుంచి తెప్పిస్తున్నారా? డ్వాక్రా సంఘం మీరు? నమస్కారం. అంటే బాగున్నారా? నమస్కారమ్మా. మీరంతా
రైతులం సార్, నందనపల్లి.
మహిళలు
ఒక ఊరా? అందరూ ఒక ఊరేలా పక్క పక్కన?
పక్కన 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 పల్లెటూరు.
ఏంటంటే చెప్పండి,
పార్కింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
ఇబ్బంది అవుతుంది సార్.
ఎట్లమ్మా, ఏంటి ప్రాబ్లం ఏంటి? ఏ రైతు బజార్ ఎవరు సూపర్వైజర్ ఎవరు?
అటు.
రైతు బజార్ సూపర్వైజర్ నువ్వు సెక్రటరీ ఇక్కడ?
Sir, estate officer sir, estate officer
పేరు వచ్చి ఎస్టేట్ ఆఫీసర్ పెట్టాం.
sir, estate officer.
Parking కు ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
రోడ్ల పైన
ఇప్పుడు
రోడ్ల పైన పెడుతున్నారు బండ్లు.
పెట్టుకుంటున్నారు సార్, రోడ్ల పైన వెహికల్స్ పెట్టుకుంటున్నారు సార్.
పార్కింగ్ ఏమన్నా ఏర్పాట్లు చేస్తారేమో అని
కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది సార్, ఇబ్బంది అవుతుంది సార్.
ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని, నమస్కారం
C E O Rythu Bazar sir,
రోడ్ల మీద పెడుతున్నారు.
ఏమ్మా.
C E O Rythu Bazar sir, Madhavilatha I A S officer sir.
అయ్యా, ఇప్పుడు ఇక్కడ
Two seventy four stalls ఉన్నాయి సార్ వీళ్ళు.
ఇక్కడ కదా మన అడిగేది two seventy four stalls breakup ఏమేమి ఉన్నాయి? బ్రేకప్ అంటే రైతులు ఎంతమంది, డ్వాక్రా సంఘాలు ఎంతమంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎంతమంది?
ఎస్ సార్, ఎస్ సార్, మనకి twenty seven self help groups ఉన్నారు సార్. మనకి ఫిఫ్టీన్ వచ్చేసి మామూలు స్టాల్స్ ఉన్నాయి సార్. ఇంకా మిగిలినవన్నీ కూడా మనకి ఇవి ఉన్నాయి సార్, ఫార్మర్ స్టాల్స్ ఉన్నాయి sir. Around two twenty five farmer stalls ఉన్నాయి సార్.
ఇక్కడ రైతులందరూ వచ్చి పెట్టుకుంటున్నారమ్మా?
Sixty yes sir,
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
మీ అందరికీ న్యాయం జరుగుతా ఉందా?
న్యాయంగానే ఉంది.
దళారులు కాకుండా రైతులు ఉన్నారా?
దళారులు అందరు.
అందరు రైతులే. ఓకే, అంతవరకు.
sixty seven cents ఉంది సార్ ఇది ఇప్పుడు ఎక్స్టెంట్. మనకి పక్కన eighty seven cents extra land ఉంది సార్.
అది ఎవరిది
అది యాక్చువల్గా R and B land sir, R and B
R and B R and B hand over
చేశారు?
land sir. అది డిలాప్టేటెడ్ క్వార్టర్స్ ఉన్నాయి సార్ అక్కడ. Already land handed over sir. ఇంతకు ముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎస్టిమేషన్ అయితే వేశారు సార్, ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మనం రివైజ్డ్ ఎస్టిమేట్ చేస్తే అది సిక్స్ క్రోర్స్ కాస్ట్ అవుతుంది సార్. సెల్లార్ పెట్టేస్తే మనకి పార్కింగ్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది sir. So cellar plus ground అయితే మనకి సిక్స్ క్రోర్స్ ఎస్టిమేషన్ వచ్చింది సార్. సో that వీళ్ళు వాళ్ళు అందరు పార్కింగ్ సెల్లార్లో పెట్టేసుకోవచ్చు సార్.
అంటే అప్పుడు ఇవన్నీ రిమూవ్ చేసేస్తాం.
అంటే ఇది యాజ్ it is పెట్టి అక్కడ ఓన్లీ కడితే సిక్స్ క్రోర్స్ సార్. ఇది కూడా తీసేసి కడితే ట్వంటీ ట్వంటీ టూ క్రోర్స్ వస్తుంది సార్.
ఇప్పుడు మనకు రైతు బజార్లో ఏంటి బడ్జెట్ ఎట్టు వస్తుంది?
సార్ సెల్ఫ్ సస్టైనెన్స్ సార్ ఇక్కడ మనకి.
ఇక్కడ self sustenance overall society.
Yes sir, overall కూడా సార్ మనం One twenty five Rythu Bazaars ఉన్నాయి sir. Out of which ninety five are self sustaining sir. Remaining all are running on losses sir. So ఇక్కడ నుంచి అమౌంట్ తీసి అక్కడ శాలరీస్ ఇస్తున్నాం సార్ మనం. అంటే స్మాల్ ప్లేసెస్లో it is non sustaining sir.
ఇప్పుడు ఇవన్నీ ఒక స్టాండర్డ్ తేవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? అన్నీ కూడా ఆల్ రైతు బజార్లు ఒక స్టాండర్డ్.
All Rythu Bazaar sir.
ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా పెట్టి స్ట్రీమ్ లైన్ చేసి పార్కింగ్ కానీ, అదే మరి ఇక్కడ సబ్జీ కూలర్స్ ఇవన్నీ పెడుతున్నాం, అలాంటివి ఇంటెన్సిఫై చేయడం కానీ అవన్నీ చేయడానికి
Yes sir. Yes. అంటే ఈచ్ రైతు బజార్కి అట్లీస్ట్ మనము పా సెల్లార్ పెట్టి గ్రౌండ్ పెట్టాలి అంటే at least it will cost per Rythu Bazaar fifteen crores ఈజీగా అయిపోతుంది sir, because cellar will cost more sir. మనకి వన్ బై వన్ చేస్తే ఫేజ్ వైజ్ చేసుకుంటే బాగుంటుంది sir.
One by one చేస్తే బెటర్ అమ్మా. మీరు ఈ రైతు బజార్ని మీరు ఒక పని చేయండి, First అది తీసుకొని అది సెట్ చేద్దాం.
Yes sir. Yes sir. Yes sir.
ఈ ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి First అది సైట్ కూడా ఉంది కాబట్టి ముందు అది సెట్ చేసేద్దాం.
Yes sir. Sure sir. Yes sir.
అక్కడ అండర్ గ్రౌండ్ వచ్చేస్తుంది, ఇంకా స్పేస్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ షాపులు వస్తాయి.
Yes yes sir.
అవును సార్.
Yes sir.
దీన్ని ఎండ్ టు ఎండ్ కూడా వర్కౌట్ చేయండి మీరు.
Sure sir.
End టు
Sunday అయితే ఎక్కువ అవుతుంది సార్.
అవును సార్.
సండే బండ్లు అంతా రోడ్ల మీద పెడుతున్నారు సార్.
అందుకని నేను ఒక మోడర్న్గా చేస్తాం, ఇలా ఒక మోడర్న్గా చేస్తాం. అదే మరి ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు చెప్పి పైన డ్రిప్ పెట్టి సమ్మర్లో
Sir. Yes
అవును సార్.
వాటర్ కానీ వచ్చే బదులు పెడితే చల్లగా ఉంటుంది.
అవును, చల్లగా ఉంటుంది సార్, కరెక్ట్.
సరేనా సార్?
దానివల్ల ఇవన్నీ కూడా ఇదవుతాయి.
సరే
ఇక్కడవన్నీ కాంపోస్ట్ కరెక్ట్గా ఉంది, రీసైక్లింగ్ కరెక్ట్గా ఉంది. ఇదే క్లీన్నెస్ ఎప్పుడు మెయింటైన్ చేయాలి. అంతవరకు బాగానే ఉన్నాయి. ఓన్లీ ఇక్కడ ఈ రెండు మూడు ఇంప్రూవ్ చేసి ఈ రిపోర్ట్స్ కూడా కరెక్ట్గా చేస్తున్నారు లేదా చెక్ చేసుకోండి.
ఖచ్చితంగా. Yes
సరే
ఇది రైతులకి, రైతులు లేనప్పుడు కొంతమంది డ్వాక్రా సంఘాలకి, ఫిజికల్ హ్యాండిక్యాప్, ఈ మూడు కేటగిరీస్ ఉంటుంది తప్ప మధ్యవర్తులు ఎవరు ఉండకూడదు.
సరే.
sure sir.
Sir ఒకటి అన్నా క్యాంటీన్ పెట్టండి సార్.
అది మీరు క్లియర్గా పెట్టండి.
హోటల్ పోతే పిరం ఉంది సార్.
Canteen canteen
canteen ఒకటి
క్యాంటీన్ ఒకటి కావాలి సార్.
ప్రాబ్లమే.
పెడితే బాగుంటుంది.
ఎక్కడ ఏర్పడితే సార్
ఎంతమంది వస్తారు ఇక్కడికి మొత్తం?
మొత్తం three
ఆ, వేల మంది వస్తారు sir,
వేల మంది వస్తారు సార్.
hundred to
వేల మంది వస్తారు సార్.
చాలా ఇబ్బంది ఉంది సార్ అదొకటి.
ఓకే, ఇది ఒక మోడర్న్ ఇది చేసి మీరు అక్కడ కట్టే దాంట్లోనే అన్నా క్యాంటీన్ కూడా కట్టేయండి.
ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి సార్ ఇక్కడ. సరే
అక్కడ కూడా నేను శాంక్షన్ చేస్తాను. సో that భోజనం కూడా జరుగుతుంది. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ కూడా పెట్టేస్తా, వెళ్తారు సార్. ఓకే,
sure
సరే,
మంచిదమ్మా.
thank you.
ధన్యవాదాలు.
ఓకే, thank you అమ్మా. సిస్టమ్స్ ఏమున్నాయి, how to improve further, దీన్ని లాజికల్గా తీసుకుపోవాలంటే ఏం చేయాలి మనం అందరం కలిసి. అంటే నాకు వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీల్లో one seventy five Rythu number two, towns corporation జనాభా ప్రకారం శాంక్షన్ కావాలి. దాన్ని ఒక అవసరమైతే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయినా పర్లేదు, will go. దానికి మీరు క్లియర్గా ఒక ప్లానింగ్ తయారు చేయాలి. ప్లానింగ్ తయారు చేస్తున్నారు సిస్టమేటిక్గా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తారు. మొదలైపోతుంది. ఒక మోడర్న్ కాన్సెప్ట్లో సబ్జీ కూలర్లు పెట్టడం, వేస్ట్ కాంపోస్ట్ తయారు చేయడం, ఎవ్రీథింగ్ మోడర్న్ కాన్సెప్ట్లో ఆ పద్ధతి ప్రకారం రేపు ఇప్పుడు నేను ఇచ్చిన అబ్జర్వేషన్ కూడా తీసుకొని చేయండి. ఇప్పుడు వీళ్ళ అబ్బాయి ఆరోగ్యం బాగాలేదు, టైం వస్తుంది. ఒకసారి ఫోకస్ చేసి మీరు చేయండి అమ్మా. ఈ అమ్మాయిది కూడా పెన్షన్ వస్తుందమ్మా నీకు? ఇంటి జాగా ఒకటి, నీకు కూడా ఇంటి జాగా లేదా?
లేదు సార్, నాకు లేదు సార్, ఖాళీ
ఇద్దరికి ఇంటి జాగాలు ఇచ్చేయండి, ఇల్లు కూడా కట్టించండి. రెండు చేయండి, ఇంటి జాగా అవన్నీ ఇచ్చేసి నాకు కాన్సెప్ట్ పేపర్ తయారు చేస్తాను. అంటే బాగున్నారా? ఇవన్నీ మీవేనా?
సైడ్ సైడ్ మన వెనక్కి కొంచెం బ్యాక్ వెళ్ళండి ప్లీజ్.
చేస్తారా? రైతులు మీరే?
అన్న అన్న కింద నుంచి వెళ్ళన్న.
ఏ ఊరు మీది? ఎంత పండిస్తున్నారు మొత్తం? ట్వంటీ ఫైవ్ ఏకర్స్ పండిస్తున్నారు.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.